మన ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు ఉండాలా ఉండొద్దా? ఈ స్కీమ్ ఉండాలా ఉండాలా వద్దా? ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తా అని చెప్పింది కదా, మరి ఉండాలా వద్దా అనే దాని గురించి మీ కామెంట్ ఏందో తెలియజేయండి. ఎందుకంటే ఆల్రెడీ మనము కర్ణాటకలో చూసినాం, దాని తర్వాత రెండోది తెలంగాణలో చూసినాం. సో ఒక్కసారి మనం చూద్దాం. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్కీమ్ అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ పథకాన్ని అమలు చేయవద్దని పలువురు నెటిజన్లు కోరుతున్నారు. నెటిజన్లు అంటే ఎవరు? కామన్ పర్సన్సే, కామన్ మ్యాన్స్. వీళ్ళు సింపుల్గా ఉండే పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే వద్దు అని అడుగుతున్నారు. తెలంగాణలో ఈ స్కీమ్ వల్ల వస్తున్న ఇబ్బందులను చూస్తున్నామని, ఉచిత పథకాలను ప్రోత్సహించవద్దని కామెంట్స్ చేస్తున్నారు. అయితే కేవలం జిల్లా పరిధిలోనే ఫ్రీ బస్ ఉంటుందని ఇప్పటికే క్లారిటీ ఇచ్చిన ఏపీ ప్రభుత్వం బస్సుల సంఖ్య సంఖ్యను పెంచుతూ పెంచుతూ పోతుంది. దీనిపై మీ కామెంట్ ఏంది? అసలు మీ కామెంట్ ఏంది? మన ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు సౌకర్యం అసలు అవసరమా? ఉచిత బస్సు సౌకర్యం అంటే పేదవాళ్ళు రోజు బస్సులో తిరుగుతారంటవా? నాకు తెలిసి నెలలో ఒక్కసారి రెండు సార్లు కూడా తిరుగుతారు. ఓకేనా? ఏదో పక్కన మండలానికో నార్మల్గా ఏదైనా ఊరు నుంచి మండలానికి పోయేటప్పుడు ఒక్కసారి పోతారు. ఆ ఒక్కసారి ఖర్చు ఎంత? ఒక పది పదిహేను రూపాయలు. అంటే ఇక్కడ తిరిగేది ఎవరు రెగ్యులర్గా? గవర్నమెంట్ ఉద్యోగస్తులు, దాంతోపాటు ప్రైవేట్ దాంట్లో చేసేటోళ్ళకు వాళ్ళకు గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్నట్టు. అంటే ఇక్కడ పేదలకు సపోర్ట్ చేస్తలేనట్టే కదా. సో దీని మీద నన్ను అడిగితే దీని మీద ప్రజలకు ఇంకేదైనా మంచిగా వ్యవసాయ వ్యవసాయ దాంట్లో ఏదన్నా మంచిగా హెల్ప్ చేసే గిట్టుబాటు ధర అయ్యేటట్లు వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా చూసే దాంట్లో కొన్నింటి మీద రేట్లు తగ్గించి ఇస్తే బాగుంటుందేమో అనేది నా సూచన. మీ కామెంట్ కూడా ఏంది అనేది తెలియజేయండి.